హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు జనవరి మాసం ఆరవ తేదీన అనగా సోమవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకులకు గోచర రీత్యా ఎలా ఉండబోతున్నాయో తెలుసా? ఎలా ఉండబోతుంది అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నాలుగు అతి పెద్ద సంఘటనలు, కీలక సంఘటనలు జరుగుతాయి. జాగ్రత్త. అసలు తులారాశి వారి జాతకులు ఈ రోజున మీకు ఎలా ఉండబోతుంది
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
అంటే అనూహ్యంగా జరిగేటటువంటి ఈ ఘటనలు, ఈ యొక్క పరిస్థితులు మీకు మానసికంగా చాలా వరకు కూడాను ధైర్యాన్ని కలగచేసిన కొన్ని రకాల ఇబ్బందులను కూడా సృష్టిస్తాయి. గ్రహరీత్యా మీకు ఇలా జరగక మానదు అంటున్నారు జ్యోతిష్య పండితులు. అసలు ఈ రోజున మీకు ఎలా ఉండబోతుంది, ఆ నాలుగు అతి కీలక ముఖ్య సంఘటనలు ఏమిటో తదితర అన్ని వివరాలు కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేదాము. ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవాలి. తులారాశి వారి జాతకులు చాలా మంచి తత్వాన్ని కలిగి ఉంటారు. అందులోన వీరి యొక్క గుణగణాలు చూసి అందరూ కూడా అబ్బురపోతూ ఉంటారు. మంచి మనస్తత్వమే కాకుండా మంచి మాట తీరు వీరి సొంతమని చెప్పుకోవచ్చును. దయాగుణం అధికంగా ఉంటారు. పరోపకార బుద్ధి అమితంగా ఉంటుంది. ఎదుటి వారి కష్టాన్ని చూసి చలించిపోతారు. ఈ యొక్క తత్వంతో కోరి కొన్నిసార్లు ఇబ్బందులు కూడా తెచ్చుకుంటారు. అయినప్పటికీ కూడాను వీరు ఎదుటి వారి పట్ల కరుణ, కృప, కటాక్షాలు ఎల్లప్పుడూ చూపిస్తారు. కష్టం వచ్చినా కూడాను తమ యొక్క తత్వాన్ని విడిచిపెట్టే తత్వము అస్సలు కాదు ఈ రాశి జాతకులది. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. ముక్కుసూటుగా వెళ్లే తత్వం ఉంటుంది. ఎదుటి వారి యొక్క డబ్బు అస్సలు ఆశించరు. కీలకంగా కష్టపడాలి అనేదే అంతిమ ధ్యేయంగా ఉంటారు. ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఒకటికి పలుమార్లు ఆలోచిస్తారు. అలాగే ఈ రాశి జాతకులకు కోపము, ఆవేశము చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి జాతకులు చేయవలసిన అతి ముఖ్యమైన పని ఏమిటంటే కోపాన్ని నియంత్రించుకుంటే మంచిది. అప్పుడే మీ జీవితంలో మంచి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. లేదంటే బంధుమిత్రులతో అపార్థాలు, చెప్పే విషయం ఎదుటి వారికి అర్థం కాకపోవడం, స్నేహం విషయంలో గొడవలు కలగడము, జీవిత భాగస్వామికి మీకు పొరపచ్చాలు కలగడము, వీటిని అన్నింటినీ కూడాను మీరు కోపాన్ని నియంత్రించుకుంటే ఈ సమస్యల నుంచి తప్పక బయటపడగలుగుతారు. ఈ కోపం కారణంగానే మీ జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఈ రాశి జాతకులు ఈ యొక్క విషయంలో తగినంత జాగ్రత్త తీసుకోండి. అయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ కూడాను తులారాశి వారి జాతకులు చిన్నతనం నుండే కుటుంబ బాధ్యతలు అనేవి ఎక్కువగా మోస్తూ ఉంటారు. తమ భుజాల మీద ఎల్లప్పుడూ కూడాను ఏదో ఒక పని భారము, బాధ్యతల భారాన్ని పెట్టుకుని మోస్తూనే ఉంటారు. కొవ్వొత్తులాగా వారి యొక్క జీవితాన్ని ఎదుటి వారికి ముఖ్యంగా జీవిత బాధ్యతలు నెరవేర్చడం కోసం అంకితం చేస్తారు. ఎన్ని బాధ్యతలు ఉన్నా వాటిని అధిగమించి ముందుకు సాగగలుగుతారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక జనవరి మాసం ఆరవ తేదీ సోమవారం తిథి నాడు దినఫలాల ప్రకారం తులారాశి వారి జాతకులకు చూస్తే గనక నాలుగు కీలక సంఘటనలు జరుగుతాయి. చాలా కాలంగా పూర్తి చేయనటువంటి ఒక పనిని మీరు పూర్తి చేసే అవకాశాలు ఈ రోజున కోకొల్లలుగా కనిపిస్తున్నాయి. అది మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినది కూడా కావచ్చును. ఇలా ఏదైనా సరే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్య చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తుంది. కానీ ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవడంలో మీరు విఫలమవుతున్నారు. అటువంటి పెద్ద సమస్యకు ఈ రోజున మీరు పరిష్కారం కనుక్కోబోతున్నారు. దానికి మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు సంపూర్ణంగా లభించవచ్చు. లేకపోతే మీరు నూతన వ్యక్తులు ఎవరైనా సరే మీకు సలహాలు, సూచనలు అందించవచ్చును. లేకపోతే మీకు మీరుగా ఏదైనా ఒక పరిష్కారాన్ని అన్వేషించవచ్చును. ఈ విధంగా మీకు ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. అలాగే ఈ యొక్క జనవరి మాసం ఆరవ తేదీ సోమవారం దినఫలాల ప్రకారం తులారాశి జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైనా సరే ఇతరత్ర మార్గాల ద్వారా మీరు ఉద్యోగాన్ని అన్వేషిస్తూ ఉన్నట్లయినా కూడా మీకు ఈ సమయంలో ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుందని చెప్పుకోవాలి. ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వస్తుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ యొక్క జనవరి మాసం ఆరవ తేదీ మీరు ఈ యొక్క సోమవారం తిథి నాడు తులారాశి వ్యక్తులు వినబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని మరొక సంఘటన కూడా జరుగుతుంది. తులారాశి వారు ఎవరైతే వ్యాపారం ప్రారంభించాలంటూ లోన్ కోసం పెట్టుకుని అది శాంక్షన్ అవుతుందా లేదా అంటూ ఎదురు చూస్తూ ఉన్నారో వారి యొక్క జీవితంలో కూడాను అత్యంత అతిపెద్ద అద్భుతం జరగబోతుంది. లోన్ శాంక్షన్ అవుతుంది. దీనికి సంబంధించి గుడ్ న్యూస్ ని అయితే తులారాశి వారు జనవరి మాసంలో ఆరవ తేదీన సోమవారం తిథి నాడు చూడబోతున్నారు. దానికి సంబంధించిన ఒక చక్కటి శుభవార్తను అయితే మీరు ఈ రోజున తప్పక వినబోతున్నారు. అదే విధంగా తులారాశి వారు చాలా కాలంగా దూరంగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులు మిమ్మల్ని కలిసే అవకాశాలు కూడా కానవస్తున్నాయి. అపార్థాలతో సమస్యలతో వీడిపోయిన కుటుంబ సభ్యులను తిరిగి కలుస్తారు. వారితో ఉన్న మధుర జ్ఞాపకాలు జ్ఞప్తికి తెచ్చుకుంటారు. మీ మనసులో ఉన్న బాధ ఒక్కసారిగా గల్లంతైపోతుంది. మిమ్మల్ని ఆనందోత్సాహాలు చుట్టుముట్టేస్తాయని చెప్పుకోవచ్చును. చాలా కాలంగా ఉన్న దూరంగా ఉన్న ఈ యొక్క సభ్యుల్ని కలిసే అవకాశం అయితే చాలా రోజులుగా వారితో ఉన్న మీ యొక్క బంధం అనేది సరిగా లేదండి. విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారు. వారు ఎవరైనా కావచ్చునో, తోబుట్టువులు కావచ్చు, మీ సంతానం కావచ్చు, లేకపోతే మీకు అత్యంత దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఇలా ఎవరైనా సరే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి బంధువులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఈ రోజు దిన ఫలాల ప్రకారం కలిసి మాట్లాడుకోవడం కావచ్చు, లేకపోతే ఫోన్లు చేసుకోవడం కావచ్చు, లేకపోతే వారితో కలవాల్సిన పరిస్థితులు మీకు ఎదురు కావడం కావచ్చు. ఈ విధంగా ఒక అద్భుతం జరిగి విడిపోయిన బంధాలు అనేవి తిరిగి పునరుద్ధరించబడే అవకాశాలు ఈ రోజున దినఫలాల్లో కానవస్తున్నాయి. ఈ విధంగా ఈ రోజున తులారాశి జాతకులు ఊహించని నాలుగు సంఘటనలు, అవి కూడా అనుకూల సంఘటనలు జరగబోతున్నాయి. మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అనుకూల ఫలితాలు కనిపిస్తున్నా మరికొన్ని ప్రతికూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజున శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీ శక్తి మేరకు పేదవారికి దాన ధర్మాలు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని చక్కగా ఆరాధించండి. చక్కటి ఉత్తమ ఫలితాలు తప్పక మీరు పొందుకోగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా తులారాశి జాతకులకు జరిగే అతి కీలక నాలుగు సంఘటనలు ఏమిటో, ఎటువంటి ఫలితాలు ఈ రోజున కలగబోతున్నాయో. ఈ వీడియో గనక ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.